అండి అందరికీ నమస్తే. Welcome back to the my YouTube channel Vithoba creations. సాధారణంగా మనం ఏ దేవాలయానికైనా వెళ్ళినప్పుడు దేవుళ్లకు అలంకరించిన పుష్పాలను ప్రసాదంగా ఇస్తారు. కానీ అత్యంత ప్రాచుర్యం పొందిన తిరుమలలో మాత్రం మనకు ప్రసాదంగా పుష్పాలను ఇవ్వరు. అలాగే దర్శనానికి వెళ్ళిన వాళ్ళు పూలను ధరించరాదన్న నియమం ఉంది. దీనికి కారణం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అక్కడ భక్తుల పుష్పాలంకరణ నిషిద్ధం. తిరుమలకు పుష్పమండపం అనే పేరు ఉంది. ఎన్నెన్నో రకాల పుష్పాలుంటాయి. అయితే కొండపై పూసిన పూలన్నీ శ్రీనివాసుడికే చెందాలన్న నమ్మకం ప్రచారంలో ఉంది. పూర్వం స్వామివారికి అలంకరించిన పూలను భక్తులకు ఇచ్చేవారు. ఒకసారి శ్రీశైలపూర్ణుడు అనే పూజారి శిష్యుడు స్వామివారికి అలంకరించిన పుష్పాలను తాను అలంకరించుకొని ఆనందించాడు. ఆ రాత్రి ఏడుకొండల స్వామి శ్రీశైలపూర్ణుడి కలలో కనిపించి, నీ శిష్యుడు పరిమళ ద్రోహం చేశాడు అని చెప్పాడు. అందుకు శ్రీశైలపూర్ణుడు ఎంతగానో చింతించాడట. ఆనాటి నుండి స్వామివారికి అలంకరించిన సుమాలను కూడా భక్తులకు ఇవ్వకుండా పూలబావిలో వెయ్యాలనే ఆచారం ప్రారంభమైంది. నిజానికి అలంకార శోభితుడైన ఆ ఏడుకొండల స్వామి ముందు మన అలంకరణలు ఏపాటివి? భగవంతుడి ఎదుట భక్తులు అతి సాధారణంగా ఉండాలని గుర్తు చేసేందుకే తిరుమల కొండపైన ఎవ్వరూ పూలు ధరించరాదన్న నియమం. ఆలయ దర్శనానికి వెళ్ళినప్పుడు ఆడంబరాలకు, ఆకర్షణలకు ఎంత దూరంగా ఉంటే ఆ పరమాత్ముడిపై అంత ఏకాగ్రత కలుగుతుంది, దేహభ్రాంతి తగ్గుతుంది. అందుకే తిరుమల శ్రీవారికి అలంకరించిన పువ్వులను బావిలో వేస్తారు. అంతేకాదు, ఇటీవల తిరుమల పూల బావిలో వేసిన కుసుమాలతో అగరవత్తులను తయారు చేస్తుండటం ఒక గొప్ప విశేషం. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు చేయడానికి మాకు సపోర్టివ్గా ఉంటుంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమంది భక్తులకు చేరుతుంది. Please subscribe.